Hi friends, welcome back to my channel. And first of all మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. సో మనం ఇక్కడ లులు మాల్కి అయితే వెళ్తున్నాము. లులు మాల్ వచ్చేసి KPHBలో ఉంటుందండి. మాదైతే కూకట్పల్లి, సో మాకు ఎంతో దూరం కాదు. అండ్ మేము ఇక్కడికైతే లులు మాల్కి అయితే వచ్చేసామండి. సో మా 2 వీక్స్ నుంచి కూడా రిలేటివ్స్ రావడం అండ్ అలాగే నాకు బాగోపోవడం, దీనివల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. సో ఇక్కడ నుంచి మనం కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ మనం క్రిస్మస్ అయితే వస్తుంది కదా, సో క్రిస్మస్కి లులు మాల్లో ఎలా సెలబ్రేట్ చేశారు అండ్ అలాగే మొత్తం డెకరేషన్ అది కూడా చాలా బాగుంది. మాల్స్ అన్నింటిలో కూడా క్రిస్మస్కి చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. అండ్ ఫస్ట్ మేము లులు మాల్ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఎంట్రన్స్లో మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి గ్రోసరీస్ అవి ఉంటాయి. గ్రోసరీస్ మొత్తం చాలా వెరైటీస్ ఉన్నాయి అండ్ ఆఫర్స్ కూడా క్రిస్మస్ ఆఫర్స్ చాలా ఉన్నాయి. సో మీరు కనుక కంపల్సరీ వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఫిష్ స్టోర్ అని చెప్పేసి ఇక్కడ అక్వేరియంలో ఫిషెస్ పెట్టుకోవడానికి మనకి ఇలా అమ్ముతున్నారన్నమాట. ఫిషెస్ చూడండి ఎంత బాగున్నాయి కదా, ఒక్కొక్కటి చాలా క్యూట్గా భలే అనిపించింది నాకు. 169 అలా ఉంది. సో కొన్ని కొన్ని అంటే ఒక కపుల్ ఆఫ్ 4 ఫిషెస్ అలా కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనం తినడానికి చేపలు అయితే పెట్టారు పక్కన. సో ఇదంతా కూడా మీట్ అండ్ అలాగే ఫిషెస్, సీ ఫుడ్ అన్నీ ఉన్నాయన్నమాట. సీ ఫుడ్ ఉంది, పోర్క్ అని చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మనం తినలేనివి కూడా ఉన్నాయి అక్కడ, అన్నీ పెట్టారన్నమాట. ఇవన్నీ కూడా చేపలు అన్నమాట, మొత్తం ఫ్రీజర్లో పెట్టేశారు. అండ్ అలాగే మనం వలుచుకోలేము అలా ఉన్న వాళ్ళకి ఇలా మ్యారినేట్ చేసిన ఫిషెస్ అండ్ అలాగే చికెన్ ఇవన్నీ కూడా మనకి ఇటు సైడ్ ఉన్నాయన్నమాట. సో కొంతమందికి అంటే నాలాంటి వాళ్ళకి అయితే చేపలు అయితే చేయడం రాదండి నాకు అసలు. సో అందుకని ఇలాంటివి అయితే బెటర్ అన్నమాట. సో ఇవి తీసుకొని మనం ఈజీగా వండుకోవచ్చు. సో వాళ్ళే పసుపు కారం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మీట్ మొత్తం కలిపేసి ఫ్రీజ్లో స్టోర్ చేసేస్తున్నారు. అండ్ ఇక్కడ ఇవి పాయ అంటారు కదా, మేక బోన్స్ అవి. అండ్ అలాగే చాలా ఉన్నాయి, చాలా రకాలైతే ఉన్నాయి మీట్లో. సో ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా మీట్ స్టోర్ అండి. ఒక సైడ్ అంతా కూడా మనకి చికెన్ అండ్ అలాగే ఫిషెస్, సీ ఫుడ్ మొత్తం అన్నీ కూడా ల్యాంబ్ అని చెప్పేసి ఇక్కడ ఇది ఉంటుంది. సో ఫుల్ రష్ అయితే ఉందండి. నేను ఇప్పటికొచ్చి 3 టైమ్స్ వెళ్ళాను లులు మాల్కి. సో ఈ 3 టైమ్స్ కూడా ఖాళీగా ఉండడం చూడలేదు, అంత రష్ ఉన్నారు. అండ్ అలాగే గ్రోసరీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అంటే అన్నీ దొరుకుతాయి మనకి, చాలా వెరైటీస్ అంటే ఉన్నాయన్నమాట. అలాగే మనకి రేట్స్ అవి కూడా చాలా రీజనబుల్. సో బయటకి మనకి ఇక్కడ పెద్ద కంపారిజన్ చేస్తే పెద్ద తేడా అయితే లేదండి. సో మనకి రేట్స్ అన్నవి రీజనబుల్గానే ఉన్నాయి.
ఎవరి పిల్ల అవన్నీ కౌసు పిట్టలు, నాటుకోళ్ళు.
టర్కీ డక్ బాతు అది.
అయితే ఏది ఇదా? మరి బాతు.
కడకప్ చికెన్.
మా తపస్విని అయితే ట్రాలీలో కూర్చోపెట్టేశాము. అండ్ మా పిన్ని వాళ్ళు వచ్చారన్నమాట. పిన్ని, బాబాయ్, అత్త వీళ్ళందరూ కూడా వచ్చారు. సో వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళాము లులు మాల్కి. సో ఇలా అయితే ఉంటుందండి. మొత్తం వెజిటేబుల్స్ అన్నీ ఒక సైడ్ ఉంటుంది, అండ్ మీట్, చికెన్, ఫిష్ అవన్నీ ఒక సైడ్, బ్రెడ్స్ అండ్ డోనట్స్ ఉన్నాయి. డోనట్స్ అయితే ఆఫర్స్ ఉన్నాయి, 145 అలా ఉంది మాట. 4 వచ్చేసి. ఇలాగ చాలా ఆఫర్స్ అయితే పెట్టారు. క్రిస్మస్ వల్ల ఆఫర్స్ అయితే పెట్టారన్నమాట. సో నార్మల్ డేస్లో కూడా చాలా ఆఫర్స్ అయితే ఉంటున్నాయి. అసలు ఆ జనం అయితే అసలు కాడలేరండి. మా తపస్వి ఏమో క్యాప్ ఉంచుకోవట్లేదు, తీసేద్దామని చెప్పేసి గొడవ మాట. సో ఇవన్నీ కేక్స్ మనకి బయట పోలిస్తే దీనిలో ప్రైజెస్ అన్నది చాలా రీజనబుల్గా ఉన్నాయి. బయట మనకి పేస్ట్రీ వచ్చేసి ఒకటి 70 అలా ఉంటుంది, ఇందులో 3 పీసెస్ 150 అలా ఉంది అన్నమాట. సో చాలా ప్రైజెస్ అయితే డిఫరెన్స్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ మనం వెళ్ళి కొనుక్కోవడానికి అంటే KPHBలో ఉన్న వాళ్ళకి కొంచెం ఈజీగా అవైలబుల్గా తీసుకోవచ్చు. మనలాంటి వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి రావడం అంటే కష్టం కదా. సో అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డోనట్స్ మాట. అండ్ అలాగే పక్కన టీ కేక్స్ అవి కూడా ఉన్నాయి. మొత్తం 99 రూపీస్ డోనట్స్ అలా కూడా ఉన్నాయి. సో ఇవి కూడా టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువ తింటే ఫ్యాట్ కూడా ఫుల్ ఫ్యాట్ ఉంటుంది. సో ఎప్పుడో అలాగా జస్ట్ టేస్ట్ చేయడానికి పర్లేదు. సో ఈ కేక్ వచ్చేసి 145 రూపీస్ మాట బాక్స్. సో క్రిస్మస్ వల్ల ఈ ఆఫర్స్ అన్ని పెట్టారనుకుంటున్నాను. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఇవన్నీ లేవు, ఉండేవి కానీ ఇంత ఆఫర్స్ అయితే లేవు. సో నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి ఇలాగ ఎస్కలేటర్ ఉంటుంది, దాని మీద మనం ఈ ట్రాలీని కూడా తీసుకెళ్ళిపోవచ్చు. అది కూడా సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి మొత్తం అది కూడా గ్రోసరీసే ఉంటుంది. అంటే కేక్స్ అని ఇలాగా కేక్స్ ఈ సెక్షన్ అంతా కిందన ఉంటుంది, పైన అంతా కూడా మనకి గ్రోసరీస్ సెక్షన్ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం కూడా. ఇక్కడ అన్నీ కూడా ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా మంచిగా పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి నాన్ స్టిక్ ప్యాన్స్ అవి కూడా పెట్టారండి. సో క్రిస్మస్ కదా, సో ఇలాగ ట్యాగ్స్ ఇవన్నీ కూడా డెకరేట్ చేశారు. అండ్ లులు మాల్ వచ్చేసి చాలా పెద్దదండి. అండ్ గ్రోసరీస్ అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఈ మాల్కి వస్తే మనం షాపింగ్ అంతా కూడా ఫుల్గా చేసుకోవచ్చు. ఎవ్రీథింగ్ అంటే ఇందులో ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇదంతా కూడా బీర్ బాటిల్స్లో పెట్టారు కదా. ఇది బీర్ బాటిల్స్ కాదు, యాపిల్ జ్యూస్ మాట. సో క్రిస్మస్ ట్రీ పెట్టి ఇలా బాగా డెకరేట్ చేశారు కదా. సో మనం బీర్ తాగుతున్నట్టు యాక్ట్ చేయొచ్చు. బీర్ బాటిల్స్లో యాపిల్ జ్యూస్ ఉంటుంది అన్నమాట మొత్తం అంతా కూడా.
సో ఇక్కడ మొత్తం అంతా కూడా గ్రోసరీస్ లైన్ అన్నమాట కనిపిస్తుంది కదా, మొత్తం కబోర్డ్ లాగా. సో అవన్నీ కూడా అందులో చాక్లెట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ కిందన వచ్చేసి అన్నీ మొత్తం దాల్చిన చెక్క, లవంగాలు, కారం, ఉప్పు, పసుపు మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇవన్నీ. సో మనం ఎంత కావాలో వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసి వేసిస్తారు. అండ్ ఇవి ఉన్నవన్నీ కూడా చాక్లెట్స్. ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్ సెక్షన్ అన్నమాట. మొత్తం చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ సాల్టెడ్ పీనట్స్ అండ్ బాదం, ఇంకా పిస్తాస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో వీటి రేట్ వచ్చేసి ఇంకా కామన్ బయటకే ఇక్కడికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఆరెంజెస్ అవి కూడా ఎండబెట్టేసినవి అమ్ముతారు కదా, సో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. Oranges, blackberry, blueberry, kiwi and అలాగే చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. మొత్తం డ్రైడ్ ఫ్రూట్స్ అన్నమాట మొత్తం అన్నీ కూడా. సో గ్రోసరీ సెక్షన్ అయితే ఇలాగే ఉంటుందండి. మొత్తం పైన అంతా కూడా గ్రోసరీస్ ఉంటుంది. ఇందులోంచి మనకి బయటకి ఎంట్రీ ఉంటుంది, అంటే మాల్లోకి ఎంట్రీ అన్నమాట. చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉన్నారు చూసారా, పైనుంచి చూస్తున్నారు. కిందన ఏంటంటే సింగింగ్ టైప్ పెట్టారన్నమాట. మనం ఎవరైనా వెళ్ళి పాడాలంటే పాడుకోవచ్చు. సో అలాగ ఒక ఈవెంట్ అయితే పెట్టారు. అండ్ చిన్నపిల్లలకి శాంటా క్లాస్ అవి ఇలాగ అట్రాక్షన్గా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా శాంటా క్లాస్ బొమ్మ అంటే గెటప్ వేసుకుని ఉంటారు కదా, సో వాళ్ళు అండ్ జోకర్స్ చివరిన ఉన్నారు కదా, సో అలా పెట్టారన్నమాట. సో ఫుల్ హడావిడిగా ఫుల్ రష్తో అయితే ఉంది లులు మాల్. ఎప్పుడు కూడా రష్ ఉంటుంది ఇక్కడ, ఏంటో అర్థం కాదు. మెయిన్ ఏంటంటే ఆఫర్స్ ఉంటాయి అందుకనో తెలీదు. అండ్ మాల్స్ అంటే కొంచెం తిరగడానికి బాగుంటుంది, చాలామంది ఫ్యామిలీతో అది వస్తుంటారు కదా, సో అలా చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ శాంటా క్లాస్ అంటే ఆయనతో అందరూ కూడా పిక్స్ తీసుకుంటున్నారు, మేము కూడా తీసుకున్నాము. సో మా తపస్వితో తీద్దామంటే ఆయన చూసి ఏడు చేస్తుంది, ఇంకేం చేస్తాను దగ్గరికి వెళ్ళలేదు. అండ్ అలాగే జోకర్స్ వాళ్ళ దగ్గర కూడా వెళ్దామంటే వాళ్ళ దగ్గర కూడా ఏడు చేస్తుంది. సో చాలా అంటే భయపడుతున్నారు, ఇంకా తెలియదు కదా వాళ్ళకి, ఒక సర్టెన్ ఏజ్ 5 years వస్తే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఆయన ఎత్తుకుందామని చెప్పేసి వచ్చాడు, కానీ ఈ మేడం అస్సలు ఎంత ఏడుపు అంటే చాలా గట్టిగా ఏడ్చేసింది. ఇంకా ఆయన కూడా వెళ్ళిపోయారు బ్యాక్కి. అండ్ జోకర్స్ అన్నా కదా, ఇది ఎంత కష్టమో కదా అసలు, అంత కిందనే స్టిక్స్ ఉంటాయి అనుకుంటా, వాటి మీద నడవడం అనేది చాలా టఫ్ అసలు. సో వాటి మీద డ్యాన్స్ వేస్తున్నారు వాళ్ళు, చాలా గ్రేట్ అనిపించింది. అండ్ ఇక్కడ ఈయన సాంగ్ పాడారు చూడండి, ఎంత బాగుందో, చాలా బాగా అయితే పాడాడు చూడండి.
సయ్యన్న మందారం చెలి అందాల చెలి ముద్దారే సిరి మొగ్గలు సిగ్గేసి పొన్నాగం పిల్ల పిల్ల భూలోకం దాదాపు కన్ను మూయువేళ పాడే కుసుమాలు కొత్త కంటి మీద ఏ పువ్వుల్లో
సూపర్ పాడాడండి పాట అయితే. అండ్ మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా పైన అన్నీ కూడా మనకి బ్రాండెడ్ క్లాత్ షోరూమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇంకా పైకి వెళ్ళలేదన్నమాట, కిందకు వచ్చాము, అప్పటికే లేట్ అయిపోతుంది. అండ్ అలాగే KPHB shopping వెళ్దామని చెప్పేసి వచ్చేసామన్నమాట. సో మా తపస్వి అమ్మమ్మలతో నడుస్తుంది అండ్ మా పెద్దమ్మ అండ్ అలాగే అమ్మమ్మ. సో వాళ్ళిద్దరి మధ్యలో పెట్టుకొని నడుస్తున్నారు ఇద్దరు. సో అక్కడి నుంచి మేము KPHB షాపింగ్కి అయితే వచ్చేసాము. KPHB shopping super ఉంటుంది. అండ్ అలాగే చాలా దూరం అయితే నడాలి, చాలా వరకు ఇంకా మనకి విసుపొస్తుందిరా బాబు అన్నంత వరకు కూడా ఉంటుంది, అంత దూరం అయితే ఉంటుంది. చాలా డిస్టెన్స్లో ఈ షాపింగ్ అయితే ఉంటుంది అన్నమాట. సో మేము స్టార్టింగ్ పాయింట్ అంటే లులు మాల్ దగ్గర నుంచి వచ్చేస్తే మనకి ఆ టర్నింగ్లోనే KPHB shopping తగులుతుంది. అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చేస్తే మొత్తం అంతా స్ట్రీట్ అంతా కూడా ఫుల్ షాపింగ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అండ్ చెప్పులు, బ్యాగులు, డ్రెస్సులు ఒకటి కాదు, టాప్స్ వచ్చేసి 150 రూపీస్ అండి. టాప్స్ అసలు ఎంత బాగున్నాయంటే మనకి అంటే డైలీ వేర్ రెగ్యులర్గా వాడచ్చు అలా ఉన్నాయన్నమాట. టాప్స్ అనేవి కూడా చాలా బాగున్నాయి. అండ్ డ్రెస్సెస్ అవి కూడా మనం బేరం ఆడుకోవాలి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా స్లిప్పర్స్ అన్నమాట, షూస్ మనం బేరం ఇక్కడ చాలామంది ఫిక్స్డ్ రేటే చెప్తున్నారు. అంటే వాళ్ళు ఫిక్స్డ్ రేట్ మనం తగ్గించమన్నా ఒక 10 20 తగ్గుతారేమో, అంతకు మించి తగ్గరమాట. మనకి రేట్ బట్టి మేము అయితే అక్కడ మాల్ నుంచి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, 9:30 అలా అయిపోయింది అన్నమాట. సో ఆ 9:30 నుంచి ఇంకా ఒక్కొక్కటి క్లోజ్ చేసేస్తున్నారు షాప్స్ అయితే. సో అలాగ మేము మా పిన్ని వాళ్ళు కొన్ని తీసుకున్నారు, ఎలిఫెంట్స్ అవి ఉంటాయి కదా బొమ్మలు, మట్టి బొమ్మలు అవి కూడా తీసుకున్నారు. అండ్ మా అత్త వాళ్ళు అయితే డ్రెస్సెస్ అయితే తీసుకున్నారు. సో మనం ఇక్కడే కదా ఎప్పుడైనా వెళ్ళి తెచ్చుకోవచ్చని నేనైతే ఏం తీసుకోలేదు, జస్ట్ ఫోన్కి గార్డ్ వేయించుకున్నాను. మీకు చెప్పడం మర్చిపోయాను, నేను కొత్త ఫోన్ అయితే తీసుకున్నాను వన్ ప్లస్ది. సో ఆ ఫోన్ అయితే ఇచ్చేసారన్నమాట. సో చాలా బాగా ఎక్కువ డేస్ వాడింది అదే ఫోన్ అన్నమాట. నేను పోకో వాడేదాన్ని. సో ఆ ఫోన్ తర్వాత ఇది వాడుతున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో కదా అసలు, కానీ కాస్ట్ కూడా ఎక్కువే చెప్తున్నారు, 300 400. ఈ బాక్స్లో పెట్టినవి ఎక్కువ రేట్ చెప్తున్నారు, బయట ఉన్నవి తగ్గుతున్నారు కానీ ఈ వయసులో తగ్గనంటున్నారు బేరమాడినా సరే.
అంటే ఇవి వచ్చేసి సీజెడ్ జ్యువెలరీ కదా, సో కొంచెం కాస్ట్ ఉంటుంది. మనం కూడా మనకి ఆ ప్రైస్కి తగ్గట్టు మనం కూడా బార్గెన్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువగానే బార్గెన్ చేయాలి. దానికి ఎగ్జాక్ట్గా బార్గెన్ చేస్తే వాళ్ళు ఇస్తారు అన్నమాట. ఒక 10-20 అటు ఇటులో ఇస్తారు. అండ్ ఇక్కడ స్వాములు అయితే టిఫిన్స్ చేస్తున్నారు, పక్కన టిఫిన్స్ అవి కూడా ఉన్నాయి. సో ఇక్కడ మా అత్త టాప్స్ అయితే తీసుకుంది వాళ్ళ అమ్మాయికి. టాప్స్ వచ్చేసి 250 అలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అంటే మనకి రెగ్యులర్ వేర్కి అండ్ కాలేజ్ కానీ అలాగా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి అది కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ టాప్స్ వచ్చేసి 250 రూపీస్. తను ఒక 5 పేర్స్ అయితే తీసుకుంది. అండ్ ఇంకెవరికి నచ్చినవి వాళ్ళు తీసుకున్నారన్నమాట. పిన్ని వాళ్ళు ఎలిఫెంట్స్ బొమ్మ, ఈ మట్టివి ఉంటాయి కదా ఎలిఫెంట్స్, అవి ఒకటి చాలా తీసుకున్నారు. సో అలాగా మొత్తం అంతా షాపింగ్ చేసేసాము. ఇంటికి వెళ్ళేటప్పటికి 11 అయితే అయిపోయింది అన్నమాట. సో ఫుల్ షాపింగ్ చేసాము. ఇలాగా ఈ వ్లాగ్ని అయితే కంప్లీట్ చేస్తున్నాను. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ పెట్టండి. సో ట్రాఫిక్ చూసారా, ఇక్కడ నుంచి ఈ బ్రిడ్జ్ నుంచి చాలా బాగా కనిపిస్తుంది ట్రాఫిక్ వచ్చేసి. యాక్చువల్లీ మేము లేట్ అయింది కాబట్టి 10కి కొంచెం బాగానే ఉంది. నార్మల్గా 6 ఆ టైంకి అయితే అసలు ఖాళీ ఉండదు, రష్గా ఉంటుంది, రెడ్ లైట్స్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో అంతే friends. So see in the next video friends. Have a nice day. Bye bye.